యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకునటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో జీవవాక్యమును చేత పట్టుకొనుట అనేటువంటి అంశం మీద మీకు తెలియజేస్తున్నాను. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగు పదహైదు వచనంలో, మీరు మూర్ఖమైన వక్రజనము మధ్య నిరపరాధులను నిష్కలంకులను అనిందులైన దేవుని కుమారులగునట్లు సనుగులను సంశయములను మాని సమస్త కార్యములను చేయుడి. అట్టి జనము మధ్య మీరు జీవవాక్యము చేతపట్టుకొని లోకమునకు జ్యోతుల వలె కనపడుచున్నారు. అందువల్ల నేను వ్యర్థముగా పరుగెత్తలేదనియు నేను పడిన కష్టము నిష్ప్రయోజనము కాలేదనియు క్రీస్తు దినమున నాకు అతిశయ కారణము కలుగను. ఎవరి మధ్య అంటే మూర్ఖమైన వక్రజనము మధ్య నిరపరాధులను నిష్కలంకులను అనిందులైన దేవుని కుమారులగునట్లు అట్టి జనము మధ్య జీవవాక్యమును చేత పట్టుకొని మీరు ఎలా కనపడాలంటే లోకానికి జ్యోతుల వలె కనిపించాలంట. దేవుని వాక్యము మనుషులకు జీవము కలుగ చేస్తుంది. క్రీస్తు ప్రభువారు అంటాడు, నేను మనుషుల కొరకు మనుషులకు జీవమును సమృద్ధిగా కలుగ చేయటానికి వచ్చాను. ఆ సమృద్ధిగా దే యేసుక్రీస్తు ప్రభువారు మనకు జీవము అనుగ్రహించాడు. ఆయన వాక్యము ద్వారా మనకు జీవము కలిగింది. ఆ జీవవాక్యము అనబడినటువంటి దేవుని వాక్యము చేత పట్టుకొని మనము లోకానికి జ్యోతులు వలె కనిపించాలి. చీకటి సంబంధులైనటువంటి మనలను, లోక సంబంధులను శరీర సంబంధులుగా ఉన్నప్పుడు దేవుడు లోకాన్ని ప్రేమించి తన కుమారుని పంపించి ఆయన కుమారుని ద్వారా మనకు రక్షణ అనుగ్రహించి ఆయన కుమారుని ద్వారా మనలను వెలిగించాడు. అందుకే you are the star to the world. నీవు లోకమునకు వెలుగై ఉన్నావు, నువ్వు ఒక స్టార్ అయి ఉన్నావు. అందుకని నీవు లోకానికి వెలిగేటువంటి వ్యక్తివి. నీవు లోకానికి జీవవాక్యమును చేత పట్టుకొని ఒక జ్యోతి వలె కనిపించాలి. ఎవరికి? చీకటి సంబంధులకి, రక్షణ లేని వారికి, వారందరికీ కూడా నీవు ఒక స్టారు, ఒక వెలిగింపబడుతున్నటువంటి దీపంలాగా కనిపించాలి. ఎందుకంటే క్రీస్తు ప్రభువారు నిన్ను వెలిగించి ఉన్నాడు. వెలిగించి ఉన్న నీవు లోకానికి ఒక స్టార్ అయి ఉండాలి. ఇదే మత్తయి సువార్త రెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో, వారు రాజు మాట విని బయలుదేరి పోతుండగా ఇదిగో తూర్పు దేశమును వారు చూసి నక్షత్రమును ఆ శిశువును ఉండిన చోటు మీదుగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచెను.
ఎవరండి? యేసుక్రీస్తు ప్రభు వారు జన్మించినప్పుడు ఒక స్టార్ అనేది ఆ యొక్క తూర్పు దేశపు జ్ఞానులకు ఆ స్టారు క్రీస్తు ప్రభువారి యొద్దకు నడిపించింది. ఆ స్టార్ను చూసుకుంటూ వారు క్రీస్తు ప్రభువారి యొద్దకు వచ్చారు, క్రీస్తు ప్రభువారిని కనుగొన్నారు. యేసుక్రీస్తు ప్రభువారు జన్మించినప్పుడు ఒక నక్షత్రము తూర్పు దేశపు జ్ఞానులకు ఎలా దారి చూపించిందో, నీవు జీవవాక్యమును చేత పట్టుకొని రక్షణ లేనటువంటి వారికి క్రీస్తు దగ్గరికి నడిపించటానికి దేవుడు మనల్ని ఒక జ్యోతిగా తయారు చేశాడు. అందుకే నీవే ఒక స్టారు. ఆ యొక్క నక్షత్రము తూర్పు దేశపు జ్ఞానులను ఎలా క్రీస్తు ప్రభువారి యొద్దకు నడిపించిందో, నీవు జీవవాక్యమును చేతపట్టుకొని లోకమునకు నీవు జ్యోతి వలె కనిపించాలి. ఆ స్టారు ఎలా నడిపించిందో క్రీస్తు ప్రభువారి దగ్గరికి, నీవు వెలుగుతూ అనేకులను క్రీస్తు ప్రభువారి యొద్దకు నడిపించటానికి నువ్వు ఒక స్టారు అయి ఉన్నావు అన్నటువంటి విషయము నువ్వు మర్చిపోయావు. నీవు ఒక జ్యోతివై ఉన్నావు. పది పదకొండు వచనాల్లో వారు ఆ నక్షత్రమును చూసి అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూసి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారము, సాంబ్రాణి, బోనము కానుకలుగా ఆయనకు సమర్పించిరి. వారు ఆ నక్షత్రాన్ని చూసి ఆ ఇంటిలోనికి వచ్చి సాంబ్రాణి, బోలము అవన్నీ సమర్పించి ఆయనకు పూజించారు. వారు ఎలా వచ్చారు? ఆ నక్షత్రమును చూసి వచ్చారు. నిన్ను కూడా చూసి యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి అనేకులు వచ్చి వారు సత్యము తెలుసుకొని ఆ మార్గాన్ని కనుగొనటానికి నీవు ఒక స్టారుగా ఉండాలి. నీ యొక్క మంచి ప్రవర్తన, యథార్థమైన జీవితము, భక్తి కలిగిన జీవితము, నీతితో జీవించటము, ఇవన్నీ కూడా నీవే ఒక స్టారు అయి ఉండాలి. యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. చూడండి రెండో వచనంలో, ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తము ఆయన మూలముగా కలిగెను, కలిగినదేదియు ఆయన లేకుండా కలగలేదు. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుతున్నది కానీ చీకటి దాన్ని గ్రహింపదు. ఆది యందు ఏముందంటే వాక్యం ఉన్నది. ఆ వాక్యము దేవుని యొద్ద ఉన్నది, ఆ వాక్యమే దేవుడై ఉన్నది. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉన్నను, సమస్తమును ఆయన మూలముగా కలిగింది.
ఈ సృష్టిలో కలిగినది ప్రతిది కూడా ఆయనను బట్టి ఆయన కొరకు దేవుడు సృష్టించాడు. ఆయన లేకుండా ఏమీ కలగలేదు. క్రీస్తు ప్రభువారు లేకుండా ఏమీ కలగలేదు. ఈ సృష్టి అంతా కూడా పరలోకంలో ఉన్నటువంటి తండ్రి ఆయనను బట్టి ఆయన కొరకును సృష్టించెను. ఆ వాక్యము భూమి మీదకి ఒక శరీరము ధరించుకొని వచ్చింది. ఆ శరీరము ధరించుకొని వచ్చినటువంటి ఆ వాక్యము వెలుగై ఉన్నది. ప్రతి మనిషిని వెలిగించింది. కానీ చీకటిలో ప్రకాశించుతున్నది, కానీ చీకటి ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుతున్నది, కానీ ఆ చీకటి వెలుగును గుర్తించలేదు. ఆ వాక్యము శరీరధారిగా వచ్చింది. కృపాసత్య సంపూర్ణంగా మనుషుల మధ్య నివాసం చేసింది. మనుషుల చేత విసర్జింపబడింది. ఆయన సిలువ వేశారు, మరణించాడు, సమాధి చేయబడ్డాడు. మరలా ఆయన పరలోకానికి వెళ్ళాడు, తండ్రి కుడిపార్శ్వన కూర్చున్నాడు. మొట్టమొదట ఆయన భూమి మీదకి రాకమునుపు యేసుక్రీస్తు ప్రభువారు పరలోకంలో ఆత్మ అయి ఉన్నాడు. పాప శరీరమును ధరించుకొని వచ్చాడు. మృతులలో నుండి లేపబడ్డాడు. మహిమ శరీరముతో లేపబడ్డాడు. ఏ వాక్యమైతే ఆది యందు ఉన్నదో మళ్ళా అదే వాక్యం వెళ్ళి తండ్రి కుడిప కుడిపార్శ్వంలో కూర్చున్నది. ప్రతి మనిషిని వెలిగించటానికి వచ్చింది, నిన్ను ఒక స్టారుగా చేయటానికి. నీవు చీకటిలో జీవించకుండా, పాపంలో జీవించకుండా, అపవిత్రముగా జీవించకుండా ఉండటానికి ఆ యొక్క రక్షకుడు లోకానికి వచ్చాడు, పాపులను రక్షించడానికి. Christ Jesus came to the world to save sinners. He did not come to save for righteousness. మత్తయి సువార్త ఐదో అధ్యాయం పద్నాలుగు వచనంలో, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, కొండ మీద నుండి పట్టణము మరుగై ఉండలేదు. మనుషులు దీపమును వెలిగించి కొంచెము క్రింద పెట్టరు, కానీ అది ఇంట నుండి వారందరికీ వెలిగించుటకే దీపస్తంభం మీదనే పెట్టుదురు. చూశారండి, ఎవరైనా దీపం వెలిగించి దాన్ని మంచం కింద పెట్టరు, పైన పెడతారు. ఎందుకంటే అది పైన పెడితే వెలుగు అన్ని చోట్ల కనిపించాలి. నీవు వెలిగింపబడినటువంటి నీవు అందరికీ నీ యొక్క సత్క్రియలు, నీ యొక్క మంచి ప్రవర్తన, నీవు ఒక స్టార్ అయి ఉండాలి. ఆ స్టార్ అయి ఉండాలి, ఇంకా నీవు కింద ఉండాలనుకోకూడదు. ఆ వెలిగింపబడిన దీపము పైన ఉంటేనే వెలుగు కనిపించేది. అంతేకాకుండా ఆ వెలుగును, ఆ దీపమును కింద పెడితే అది వెలుగు అందరికీ కనిపించదు. దేవుడు నిన్ను ఒక స్టారుగా, ఒక వెలుగు నిన్ను ఎందుకు వెలిగించాడంటే నీ ద్వారా అనేకులు ఆ రక్షకుడిని రక్షకుడిని తెలుసుకోవటానికి, రక్షింపబడటానికి, మారు మనసు పొందటానికి, ప్రజలు మారు మనసు పొందటానికి నిన్ను వెలిగించాడు. నీవు వెలుగుతున్నటువంటి దీపము.
పదహారో వచనంలో, మనుషులు మీ సత్క్రియలను చూసి పరలోకమందున మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపని. మనుషులు మీ సత్క్రియలను చూసి, మీ మంచి కార్యములను చూసి పరలోకంలో ఉన్నటువంటి తండ్రిని మహిమపరచునట్లు మీ వెలుగు ప్రకాశింపనివ్వుడి. నువ్వు వెలిగింపబడ్డావు. నువ్వు చీకటి సంబంధిగా ఉన్నటువంటి నిన్ను ప్రభు వెలిగించాడు. నువ్వు మరలా చీకటి సంబంధిగా ఉండకూడదు, మళ్ళా లోక సంబంధంగా వెళ్ళకూడదు, మళ్ళా పాపం వైపు వెళ్ళకూడదు. నువ్వు పరిశుద్ధుడిగా జీవించాలని బైబిల్ గ్రంథము రూఢిగా చెప్పుచున్నది. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై ఐదో వచనంలో, అందుకు యేసు ఇంకా కొంతకాలం వెలుగు మీ మధ్య నుండును, చీకటి మిమ్మను కమ్ముకొనుకుంటున్నట్లు మీకు వెలుగు ఉండగానే నడువుడి. చీకటిలో నడుచువారు తాను ఎక్కడికి పోవుచున్నాడో ఎరుగడు. ఒక వ్యక్తి చీకటిలో నడుచున్నవాడు వాడు ఎక్కడికి వెళుచున్నాడో తెలియదు. అంటే దాని అర్థము, ఒక వ్యక్తి పాపంలో నడిచేటువంటి వ్యక్తి తను ఎక్కడికి వెళ్తున్నాడో తన గమ్యమేంటో తెలియదు. పాపము చేసేటువంటి వ్యక్తి అతను పరలోకానికి వెళ్తాడా నరకానికి వెళ్తాడా తెలియదు. ఎందుకంటే అతను చీకటి సంబంధి, అతను వెలిగింపబడలేదు. అతను ఎక్కడికి వెళ్ళుచున్నాడో అతనికి తెలియదు. అది వెలుగు సంబంధులకు మాత్రమే, వెలిగింపబడినటువంటి వ్యక్తులకు మాత్రమే తెలుస్తుంది. ముప్పై ఆరో వచనంలో, మీరు వెలుగు సంబంధులగునట్లు మీకు వెలుగుండగానే వెలుగును అందు విశ్వాసముంచుడని వారితో చెప్పినాం. యేసు ప్రభు వారి యొక్క విలువ శిష్యులకి ఆయన శరీరముతో వారి మధ్య ఉన్నప్పుడు అర్థం కాలేదు. ఆయన మృతుల నుండి తిరిగి లేపబడిన తర్వాత ఆయనేంటో, ఆయన విలువేంటో అప్పుడు అర్థమైంది శిష్యులకి. యేసుక్రీస్తు ప్రభు వారు భూమి మీద శరీరధారిగా వచ్చినప్పుడు ప్రజలు ఆయన్ను గుర్తించలేదు. ఆయన మరణించి లేపబడిన తర్వాత ఆయన గుర్తించి ఉన్నారు. ఇదే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనంలో, మీరు పూర్వమందు చీకటి అయి ఉంటిరి, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు. పూర్వమందు మనము చీకటి సంబంధము, అంటే మనకు రక్షణ లేదు. అయితే ఇప్పుడు ప్రభువునందు రక్షింపబడినటువంటి మనము వెలుగై ఉన్నాము. మనం వెలిగింపబడ్డాము. మనము ఒక star. You are the star to the world. నీవు వెలిగింపబడ్డావు. వెలిగింపబడినటువంటి నీవు అనేకులకు అనేకులను నీవు వెలిగించాలి. ప్రభువు నిన్ను ఎందుకు వెలిగించాడంటే, నీవు ఎలా వెలిగింపబడ్డావో అనేకులను నీవు వెలిగించాలి. నీవు వెలిగించాలంటే దేవుని వాక్యము ప్రకటించాలి, సువార్త ప్రకటించాలి, అనేకులకు క్రీస్తు ప్రభువారిని పరిచయం చేయాలి. అప్పుడు నీవు వారిని వెలిగించిన వాడు అవుతావు. తొమ్మిదో వచనం, వెలుగు ఫలము సమస్త విధమైన మంచితనము నేడు సత్యమును వాటిలో కనపడుచున్నది కనుక ప్రభుకేదో ప్రీతికరమైనదో దాన్ని పరీక్షించి వెలుగు సంబంధుల వలె నడుచుకునుడే. అందుకే అంటున్నాడండి, ప్రీతికరమైనవి ఏవో అవి ప్రభువుకి ఇష్టమైన రీతిగా మీరు వెలుగు సంబంధుల వలె నడుచుకునుడి, చీకటి సంబంధుల వలె నడుచుకోవద్దు. చీకటి సంబంధులు అంటే రక్షణ లేనటువంటి వ్యక్తుల్లాగా మీరు నడుచుకునవద్దని బైబిల్ రూఢిగా చెబుతుంది. ఇదే తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఐదో వచనంలో, మీరందరూ వెలుగు సంబంధులు, పగటి సంబంధులై ఉన్నారు, మనము రాత్రి వారము కారు, చీకటి వారము కాము. ఎప్పుడు మనం వెలుగు సంబంధులం అంటే రక్షింపబడిన మనము, వెలిగింపబడినటువంటి మనమంతా వెలుగు సంబంధము. ఇక చీకటి వారము కాము అనగా మరలా పాపం వైపు తిరగవద్దు, మళ్ళా నువ్వు అబద్ధపు సాక్ష్యాలు, మోసాలు, అక్రమాలు చేయవద్దు. ఇవన్నీ చీకటి సంబంధం. ఒకప్పుడు దేవుణ్ణి ఎరుగక మునుపు, రక్షణ లేక మునుపు మనమందరము కూడా చీకటి సంబంధమే. అందరూ పాపులే కదా, ఎవరు నీతిమంతులు లేదు. బైబిల్ చెబుతుంది ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించిన ఉచితమైన కృపను పొందలేకపోయారు. చీకటి సంబంధాలు ఉన్నప్పుడు మనకు రక్షణ లేదు, రక్షణ లేనప్పుడు మనమందరం కూడా చీకటి సంబంధం. వెలుగు సంబంధం అయిన తర్వాత మరలా మీరు చీకటి సంబంధంలో కావద్దు. అందుకని నీవు వెలిగింపబడిన తర్వాత మరలా నీవు చీకటి సంబంధం అంటే లోక సంబంధమైనటువంటి మూలపాఠముల వైపు తిరగవద్దని బైబిల్ చెబుతుంది. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు. ఎవరంటే మనము ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము, మనల్ని వెలిగించినటువంటి ఆయన గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహము, అంతేకాదు పరిశుద్ధ జనులు, దేవుని సొత్తైన ప్రజలని బైబిల్ చెబుతుంది. మనం ఎవరమంటే రాజులైన యాజక సమూహము, పరిశుద్ధ జనాంగము, దేవుని సొత్తైన ప్రజలు. దేవుడు తన కుమారుని పంపించి కుమారుని ద్వారా మనల్ని కొని ఉన్నాడు, ఆయన సొత్తైన ప్రజలుగా చేసి ఉన్నాడు. అందుకే హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక ఆరో అధ్యాయం నాలుగో వచనంలో, ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరమును రుచి చూసి పరిశుద్ధాత్మలో పాలివారై దేవుని దివ్యవాక్యమును రాబోవు యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తర్వాత తప్పిపోయిన వారు తమ విషయంలో దేవుని కుమారుని మరలా సిలువ యేసు బహాటముగా ఆయన్ను అవమానపరుస్తున్నారు కనుక మారు మనసు పొందునట్లు అట్టి వారిని నూతన పరచుట అసాధ్యము. దేవుని వాక్యము చేతపట్టుకొని నీవు వెలిగింపబడిన తర్వాత మరలా తప్పిపోయినట్లయితే దేవుని కుమారుడు అనబడినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారిని మరలా సిలువ వేయుచున్నావు. అందుకని బైబిల్ ఏం చెబుతుందంటే, you are the star, నువ్వు ఒక నువ్వు ఒక జ్యోతివి. నీవు ఈ జ్యోతివైనటువంటి నీవు లోకానికి వెలిగించాలి.
చీకటిలో చీకటి ఎంత దూరం ఉన్నా కూడా అక్కడ లైటు కనపడితే ఆ చీకటిలో వెలుగు కనిపిస్తూనే ఉంటుంది. అలాగే ఈ పాపలోకంలో క్రీస్తు ప్రభువారు నిన్ను వెలిగించి ఒక స్టారుగా చేశాడు. నీవు వెలగాలి, ఆరిపోయే దీపంలాగా ఉండకూడదు. లేదండి మా అమ్మ నాన్న ఒప్పుకోలేదు యేసు ప్రభువారిని నమ్ముకోవటానికి, మా మామయ్య ఒప్పుకోలేడు, మా బంధువులు ఒప్పుకోలేదు, అందుకే నేను మరలా వెనక్కి వెళ్తున్నావంటే నువ్వు ఒక పిరికితనానికి సంబంధించినటువంటి వ్యక్తివి. పిరికివారు దేవుని రాజ్యమునకు పాత్రులు కారు. ఎవడైనా నాగలి మేడి మీద చేయి పెట్టి వెనుక తట్టు చూసిన యెడల వాడు దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడు. క్రీస్తు ప్రభు వారిని వెంబడించడానికి ఒక సమర్పణ అయిన జీవితం కావాలి, ఒక త్యాగకరమైనటువంటి జీవితం కావాలి. దేవుడు చూసేది నీలోంటి ఒక సమర్పణమైనటువంటి జీవితము. నిన్ను నీవు సజీవ యాగముగా దేవునికి సమర్పించుకున్నట్టుమే మళ్ళీ దేవుని చిత్తమై ఉన్నది. చాలామంది ఈ కాలంలో అమ్మా నాన్న ఒప్పుకోలేదు, మామయ్య ఒప్పుకోలేదు, బంధువులు ఒప్పుకోలేదు, బాప్తీసం పొంది రక్షింపబడిన తర్వాత మరలా వెనుకకు వెళ్ళిపోతున్నారు. వాళ్ళలో ఉన్నటువంటి ఒక పిరికి పిరికితనం అది. ఆ పిరికితనం వారందరూ కూడా చీకటి సంబంధులు, వారందరూ కూడా నరకానికి వెళ్ళేటువంటి వారు. నిన్ను సృష్టించిన ఆయన పరలోకంలో తండ్రి నీకు ఆత్మనిచ్చింది. భూలోకంలో ఏ మనుషుడు ఇవ్వలేడు. నాకు ఆత్మనిచ్చింది నా తల్లిదండ్రులు కాదు. నా తల్లిదండ్రులు నాకు ఆత్మనివ్వలేదు. ఆత్మనిచ్చింది పరలోకంలో ఉన్న తండ్రి. ఆయన అందరికీ తండ్రి, మనుషులందరికీ ఆత్మను అనుగ్రహించేటువంటి తండ్రి. సో సహోదరుడా, సహోదరి, నీవు ఎవరంటే ఒక స్టారు. నీవు వెలిగింపబడాలి. నువ్వు మరలా చీకటి సంబంధమైనటువంటి వ్యక్తిగా ఉండకూడదు. దేవుడు నీ జీవితంలో చేసిన కార్యములను నువ్వు మర్చిపోకూడదు. దయచేసి సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమెన్.